అత్తయ్య, మీరు పిల్లల్ని తీసుకుని కిందకి వెళ్ళండి.
దీప, నేను చెప్పేది విను.
మీ అమ్మ అత్తయ్య వాళ్ళ ప్రేమను ఏమైనా చెప్తున్నారా? వ్రత.
ఓర్ దేవుడా, ఈ తిరుగుడేందో కానీ నా పంచపానాలు ఫ్లైట్ ఎక్కి పైకే పోతానే.
ఏమైంది బావా, బాగా అలసిపోయినట్టున్నావు?
నీకు తెలియంది ఏమున్నదే, ఊరంతా తిరిగొత్తానా.
అబ్బా, ఊళ్ళేదో పని చేసిపోయినట్టు ఊళ్ళే పోవడెందుకు? అక్కడెవడో పొట్టు పొట్టు తన్నినట్టు వచ్చి ఇట్లా గులుగుడెందుకు?
ఏందే గట్లంటాను? పొద్దు పొద్దుగా లేచి పొలం కాడికి పోకపోయినా నడుతుంది కానీ ఈ ఊళ్ళోకి పోయి సొల్లు ముచ్చట్లు వినకపోతే నడవదు నాకు.
ఏడబడతాడు ఒర్రు నేర్చినావు,
తల తిక్కోడు తై తక్కలు అన్నట్టుంది నీ కథ.
బుద్ధి ఉండాలి కదా నీకు.
తల తిక్కో తాటికాయ తొక్కో, ఎందుకని అవన్నీ?
ఎందుకని అవన్నీ అన్నోను వీగిట్ల నా పక్కకొచ్చేందుకు గులుగుతున్నావు కుక్కలెక్క?
నేను మూలుగుతా అంటే నీ పానం ఏమైనా అలుపైతానే నా మూలుగుడు గురించి మాట్లాడతాను?
నీకంత తలపే ఉంటే గా అర్రెలకు పోయి తలపేసుకొని కొలువు పెట్టుకోపో. ఇక్కడ నా పక్కకొచ్చి అన్ని బల్పు మాటలు మాట్లాడకు.
ఎందుకే నాకు అర్థం కాక అడుగుతా, గింత దానికి విమానం అంతా ఎత్తాను?
అని గిట్నే ఎత్తా,
గిట్నే ఎత్తా అనడానికి ఇల్లే నీ అవ్వగారు పెట్టింది కాదు. నేను గిట్నే ఎత్తా గిట్నే ఎత్తా అనడానికి నాకు నడవదు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
నడవకపోతే నడిపిత్తా.
అరవకు పిచ్చోన్లాగా.
తర్వాత నడిపిద్దు కానీ ముందైతే బాగా ఆకలి అవుతుంది, ఇంత దండం వేసుకురాపో.
అబ్బా అనేది అనుకుంటేనే మళ్ళీ అన్నేసుకురాపో అంటాడు. నేనయ్యా
ఏందే ఆకలి అయితే అన్నం పెట్టమని నిన్నడగాక గా ఇంటనుకున్న పెంటమని అడగమంటావా?
దానికో జంపితే నోట్ల పనులన్నీ రాలాలే. ఇంకా బాగా మాట్లాడతానవా?
తర్వాత చూసుకొని పో, ముందు అన్నం పెట్టుకురాపో.
ఏబా నువ్వు పోయి సెకండ్ వచ్చుకోపా.
నీ అవ్వ పోతంతి.
చేసేది చేసుకోవాలి, ఇంకా బాగా మాట్లాడతాడు.
నీ అవ్వ, దీనికి మెదళ్ళ ముళ్ళు బాగా పెరిగింది, కళ్ళు కపాలానికి ఎక్కినాయి. ఎప్పుడో ముళ్ళు తీసి మూతి పని రాలగొట్ట.
తిరిగి తిరిగి వచ్చిందే కాక ఇంకా నా మీదకి కుక్కలేసినట్లు ఎత్తుండు. పని పాట ఒక్కటే పని, తిరుగుడు తినుడు.
ఏమే వేసినావానే?
ఆగవా వేసేదాకా కూడా
ఈడ పేగులు బీక్తానే, తొందర్రా.
వెనకటికి నీరసంటోడే ఉడికేదాకా ఆగిండట, ఉమగిల్లదాకా ఆగలేదట. తిరగంగా ఏ ఆకలి కాలే కదా.
ఇదేందే ఈ కూర గిట్లున్నది?
ఎట్లున్నది?
వంట చేసేటప్పుడు మనసు పెంట మీద పెట్టినట్టు దారుణంగా ఉన్నది.
ఇగో గివ్వే కథల వాడకు చెప్తానా, నా మీద కోపం గీ కూర మీద చూపియకు, నాకు బాగా అర్థమవుతుంది.
ఇక నాకేం పని లేదానే నీ మీద కోపాన్ని తిండి మీద చూపెట్టడానికి? వెనకటికి నీ ఉంటుందే, చీమల మీద కోపం చిన్న పోరల మీద చూపెట్టిందట.
నేను గసంటిదాన్ని కాదు, నాకు కోపం నచ్చింది అనుకో ఆపుకోకుండా నాలుగు అందుకుంటా, కానీ ఇండైరెక్ట్ గా చేసే పనులు నా హిస్టరీలోనే లేవు.
అంటే నేను చెప్తానా?
కనబడతలేదా?
ఇగో నన్నేమన్నాను కానీ నల్లి కుట్టాడు అంటే మాత్రం ఊరుకునేదే లేదు.
అవ్వా, నేను ఇప్పుడు నల్లి కుట్లాడు అన్న నా నల్లమొక్కపోడా?
అనాల్సిన అవసరం లేదు, నీ మాటలు బట్టే తెలుస్తుంది.
ఇగో ఇదే నీ వరుస, ఎదుటోళ్ళని చేయకని నువ్వు అదే పని చేస్తావు.
ఏం చేసిందే? నేను చేసిన ఒక పని చూపెట్టు.
అవునా? గిట్లే కనబడతలేదా? నేను వండిన కూర మంచిగున్నా కూడా మంచి లేదని చెప్తాను నువ్వు.
హే, గదే మంచిగుంటే నేను మూసుకొని తింటా కానీ ఇట్లా ఎందుకంటేనే?
మరి ఇన్నెట్ల బట్టి ఎట్లా తిన్నావో?
అవునే, నాకు అర్థమైతే లేదు, ఎట్లా తిన్నానో ఏమో.
ఇగో నా కోపం వచ్చేదాకా చూడకు చెప్తానా.
నీ కోపం అయితే ఏం చేస్తావే? ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
అలుగుతా.
అంతకు మించి ఏం చేస్తారు మీ ఆడోళ్ళు?
మా ఆడోళ్ళు అలుగుతే మీ మొగోళ్ళకు అలుగుద్ది.
ఇగో గిసోంటి మాటలకు భయపడ్డాను కాదు, అయినా నేను మొగోనే. ఏం చేస్తావు తీసుకోపో.
మా ఆడోళ్ళు అలుగుతే ఎట్లుంటుందో నేను చూపిస్తావు. సీరియల్ పెట్టు, సీరియల్ వాళ్ళకు ఇంకా పాటలు పెట్టినావు.
ఏ ఊకేగా సీరియల్ ఏమిటికి? ఆ సీరియల్ చూసి మొగుడిని ఎట్లా తన్నాలే, అత్తని ఎట్లా చంపాలి, వాడిని ఎట్లా నాలే, వీడిని ఎట్లా, గివ్వే నన్ను నేర్చుకునేటి.
అబ్బా, ఊళ్ళోకి పోయి నువ్వేం నేర్చుకుంటున్నావో? పెళ్ళాన్ని ఎట్లా తిట్టాలి, కూర మంచి లేదనన్నా, బువ్వ మంచి లేదనన్నా, గివేనా నువ్వు నేర్చుకునేటి?
ఏ అన్ని తిప్పి తిప్పి గాడికే తీసుకొస్తావేంటి? గియాలి నీ కూర మంచలేదు కాబట్టి మంచలేదన్న రోజన్నా అనగట్లా.
ఏ నీతో నేను కొలు పెట్టుకోను, నాకు సీరియల్ చూసేయాలి అలా అయింది పెట్టు.
ఏ నేను పెట్టా కాసేపు నన్ను పాటలు చూడండి.
నువ్వు సీరియల్ పెట్టకపోతే మరి రిమోట్ గుంజుకుంటా, నువ్వు రిమోట్.
ఏ ఏం చేస్తావు చేసుకోపోవే, మంచి పాట వస్తాను చూడు గటు.
ఆ ఎగురుతుని కూడా చూస్తే ఏమొస్తుంది?
నేను కూడా కాసేపు బయట పోయి ఎగురుతామని, నువ్వు ఎట్లాగో రావు కదా.
నీతో చేసే అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు.
బయట వాళ్ళందరూ లైన్ కట్టి కూర్చున్నారు నాతో చేద్దామని.
అయ్యో చేసుకోపోరా నువ్వు రిమోట్ ఇటీ, సీరియల్ అలా అయింది.
గసుంటు దాన్ని మరి కాసేపు నన్ను చూడనే.
ఇవాళ ఎవడు పిలుస్తలేడా ఊళ్ళో ముచ్చటకు?
ఇంకా టైం కాలే, కొంచెం టైం అయినాకపోతుంది, కాసేపు చూడండి.
మంచి సీరియల్ వస్తుంది ఇప్పుడు, ఇవాళ ఏమవుతుందో ఏమో చూడాలి. పెట్టు పెట్టు అన్నప్పుడు పెట్టు.
ఏ నేను పెట్టాను పోవే, ఊకే నీతో ఇదే ఉరడానే, నీతో వర్రి వర్రి నా గొంతు కూడా పోతుంది.
అబ్బా, బయటకు పోయి పక్క తాగినందుకు పోయిందా నోరు, నాతో నొరినందుకు కాదు.
ఏ ఉరకే. ఉన్నారా? ఏంది ఇట్లొచ్చినావు?
తిన్నావా?
ఏయ్, నువ్వు అసలు మనిషివేనా? ఇంటికి వచ్చిన సుట్టపైన నువ్వు కూర్చుండబెట్టి మాట్లాడతావా, ఇట్లా నిలబెట్టే మాట్లాడతావా?
అది కాదురా చెల్లె, నేను చుట్టమేంది, నాది ఈ ఊరేనే, వీడు నా ఫ్రెండ్ అయినా.
ఇగో అన్న, పక్కూరు నుంచి అతనే చుట్టం కాదు, పక్క పొంటి ఇంట్లోకి వెళ్ళి మా ఆకిలి నొక్కినా నాకు చుట్టమే. ఇంకా నిలబెట్టి మాట్లాడుతున్నావేంది?
సరేరా కూర్చోరా.
కూర్చో అన్న.
ఇప్పుడు చెప్పురా ఏం సంగతి?
బిత్తిరోడా, ఇదేమన్నా పద్ధతేనా? వచ్చిన వాళ్ళకు పచ్చి మంచినీళ్ళు నీయకుండా ఇప్పుడు చెప్పురా ఏంటి ముచ్చట అని అనబడితివి.
నువ్వేం చేస్తారే? పోతే పో.
మీకు చెప్పకుండా నేను ఏ పని చేయగదండి.
చూసినాం కానీ మంచిది పో.
సరే
అబ్బో దీని వేషాలు
అబ్బా నిజంగా మా చెల్లె ఎంత మంచిదిరా. నువ్వు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు కానీ మా చెల్లె దొరికిందిరా నీకు.
నువ్వు అనుకున్నంత కాదులేరా అది.
అన్న,
ఇప్పుడు చెప్పురా నువ్వు వచ్చిన సంగతి ఏంది?
అసలు నీకు బుద్ధుందా? నువ్వు మనిషివేనా? వచ్చినప్పటింది ఇప్పుడు చెప్పురా నువ్వు వచ్చిన సంగతి ఏందో, ఇప్పుడు చెప్పురా నువ్వు వచ్చిన సంగతి ఏందో. ఇదే పనా? పాపం మరి అన్న తిన్నడో లేదో అడిగేది లేదా?
హే వాడు తినే వచ్చి ఉంటాడు నాకు తెలుసు.
ఏహే నేను తినలేదురా.
అయ్యో పాపం అన్న తినలేదట సూడిగా.
ఇంకేమున్నది, పోయి ఇంత అన్నం వేసుకురా పో.
ఇవరి దగ్గర అంటే ఇవాళ కూర మంచి లేదని ఇంకా మంచి లేని కూరను అన్నకే అన్నా?
అరే ఇంకా మంచిగా లేనిది నాకంట కడతావారా?
ఏ అది కాదురా, ఈ మధ్యలో వేరే ఏమన్నా చేసి ఉంటుందని తీసుకురమ్మను.
అదేంది నీకు పెట్టకుండా నేను వండుకొని తిన్నానా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూసినావా అన్న ఎట్లా మాట్లాడుతాడో?
ఏంద్రా విజయ్, ఏంద్రా ఇది?
ఏం లేదురా, నువ్వు కూడా నన్నే అంటారు వారా?
అరే నేను న్యాయం ఉన్నదికే ఉంటారా.
చాలు కానీ మా అన్నకు ఆకలి అవుతుంది కావచ్చు.
అయితే నన్నేం చేయమంటావే, నన్ను తొడగూసినట్టు పెట్టమంటావా?
అంత అద్దు, మా అన్నకు బిర్యానీకి పైసలు ఇస్తే బయటికి పోయి బంగారంలో తింటాడు.
వద్దురా చెల్లె, ఈ మాటతోటే నా కడుపు నిండిపోయిందిరా.
అవన్నీ అట్టి మాటలు కానీ ముందు నువ్వు పైసలే, మా అన్న తింటాడు.
సరే కానీ ఇప్పుడు నువ్వు వచ్చిన పని ఏందో చెప్పురా.
అరే నిన్ను నాతోటి గోవా తీసుకుపోదాం అనుకున్నారా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నీ గుణం తెలిసి నేను తీసుకుపోవద్దు అనుకుంటానా.
అవునా?
నేను వెళ్తాను.
అరే అరే అది కాదురా, అరే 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 అది కాదురా, అరే రాజు ఆగురా. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయనే, ఎప్పటి నుంచో గోవా పోవాలని ఆశ, నా ఆశ మసి చేసినావు కదనే.
నేనేం చేసినా? ఇంటికి వచ్చిన వాళ్ళకు మర్యాద చేసుడు తప్ప.
తప్పు లేదు పప్పు లేదు.
వామ్మో వామ్మో, నా పెళ్ళాలంటే పెళ్ళాం పగోనికి కూడా రావద్దు. ఎంత నాటకం, ఎంత నాటకం ఆడుతుంది అది. అమ్మో
నీ అంత అయితే కాదులే.
ఏందే మళ్ళీ నువ్వు నా ఎంబడి వచ్చినావా?
నేను నీ ఎంబడే రాలే, ఇంట్లో నువ్వు ఫోన్ మర్చిపోతే తీసుకొద్దామని వచ్చిన.
అంతే ఇచ్చినావు కదా, ఇక పో.
అంటే నీ అవసరం అయిపోయింది కాబట్టి ఇక పో అంటున్నావా?
మరి లేకపోతే ఏం చేయమంటావే? బజార్లో కూర్చోబెట్టి బడితే పూజ చేయమంటావా?
నువ్వు చేసినా ఎత్తావు, ఎందుకంటే నీకు ఇష్టం లేదు కదా నేను.
అవును, నువ్వు అంటే ఇష్టం లేదు. ఇప్పుడేంది చెప్పు, ఇప్పుడేంది?
అమ్మో దేవుడా, కట్టుకున్నోని కోసం కన్నులందరూ నిడిచిపెట్టొస్తే ఇప్పుడు పో అంటాడు. ఇప్పుడు నేనేం కావాలి, ఏడపోవాలి? ఓ దేవుడా, నేను ఏడపోవాలి. ఓ నేను ఇప్పుడు ఏడపోవాలి.
ఏందమ్మా ఎందుకు ఎడతాను? అన్నా ఏదన్నా లొల్లుంటే ఇంట్లో మాట్లాడుకోవాలి, మళ్ళీ కలిసి ఉండాలి. గిట్ల వెళ్ళిపోవంటే ఎటు వెళ్ళిపోతుంది అన్న ఆమె?
ఏడి పోవాలనో దానికి తెలుసు.
చూసిరా, నన్ను పోయి సావంటాడు. ఇప్పుడు నేను ఏడబడి సావాలి?
నువ్వు మళ్ళా మొదలు పెట్టినావానే? నేనేమనక ముందుకే బట్ట కలిసి మీద ఎత్తాను.
బట్టలేదు, ఐస్ క్రీమ్ లొట్టలేదు. ఆమెను ఎన్ని మాటలు అన్నావో ఇన్నా నేను.
నువ్వు అన్నీ విన్నావు కదా, ఇప్పుడు చెప్పు తప్పేవల్ది?
ఇంకెవరిది? నీదే.
ఒక ఆడబిడ్డను నడి రోడ్డు మీద నిలబెట్టి ఎటన్నా పో ఏడనన్నా చావు అంటే ఎటు పోతుంది ఆమె? తప్పంతా నీదే. ఒక ఆడబిడ్డని
ఓ దేవుడా, నీకు అట్లా అర్థమైందా? నేను దాన్ని బొమ్మన్నది ఇంటికి.
ఏయ్ ప్లేట్ మారకు, నీ సీట్ పగిలిపోద్ది.
అసలు ఇంత ఓవర్ చేస్తాను ఎవర్రా మీరంతా?
భారత పౌరులం.
భారత పౌరులం.
ఏమండి దెబ్బలు బాగా తాకినాయా?
చూడురా ఆమె ప్రేమ, ఇంత జరిగినా కూడా ఏమండి దెబ్బలు తాకినాయా అని మందలిస్తాను ఆమె. That is భారత శ్రీ.
అన్నయ్య, ఆయనను నేను మార్చుకుంటా, మీరు వెళ్ళండి ప్లీజ్.
సరే అమ్మా, నువ్వు చెప్తున్నావు కాబట్టి వెళ్తున్నాం, జాగ్రత్త.
నిజం చెప్పాను, వాళ్ళు కొడతా అంటే కావాలని నువ్వు ఆపలే కదా.
అవును, కావాలనే ఆపలే. ఇప్పటికైనా తెలిసింది కదా, మర్యాదగా అడుగుతానా, సారీ చెప్పు.
సావని తత్తగాని నీకు మాత్రం సారీ చెప్ప. అమ్మా
అయ్యో మెల్లగా.
వామ్మో వామ్మో, నా పెళ్ళాం చిన్నది కాదు ఏమో అనుకున్నా కానీ.
హలో,
చెప్పురా.
ఎక్కనవరా?
ఈ మూడు బాటల కాడున్నారా?
నువ్వు అక్కనే ఉండు బిడ్డ, వస్తానా?
ఈడేంది బుసగొట్టిన పాము లెక్కే గుర్తాడు. ఛే!
నడువురా నాడు.
అరే ఏడికిరా?
ఎక్కడికా? పోలీస్ స్టేషన్కి.
పోలీస్ స్టేషన్కి ఎందుకురా?
ఈ నెంబర్ తెలుసారా నీకు?
ఈ నెంబర్ నాదేరా.
ఈ ఫోన్ ఎవరిదో తెలుసారా నీకు?
ఎవరిదిరా?
నా పెళ్ళంది.
అమ్మో, దానికి నాకు ఏ సంబంధం లేదురా. ఆ ఫోన్ నేను చేయలేదురా.
నాటకాలు చేస్తాను వారా? పూటక వేషం వేసేటోడా? సోపతి అని పాపం అంటే నాకే శాపం పెడతావారా?
అమ్మ తోర్రా, నేను చేయలేదురా ఆ ఫోన్లు.
మరి నీకు తెలవకుండా నీ ఫోన్లకెళ్ళి ఇంకే వాడు చేస్తారా?
నాకేం తెలియదురా.
అరే పోలీస్ స్టేషన్ బారా, అక్కడ అన్నీ తెలుస్తాయి.
అరే అరే వద్దురా వద్దురా,
మరి ఇంకే వాడు చేసిండ్రా?
నేను చేసిన కాబట్టి వచ్చింది.
నువ్వు చేసావా?
అవును, మా దోస్తుతో మాట్లాడక చాలా రోజులు అవుతుందని ఫోన్ చేసిన. ఆ విషయం ఆయనకి ఎప్పుడు మర్చిపోయినా. నా ఫోన్లో బ్యాలెన్స్ లేకపోయిండే, అందుకే ఆయన ఫోన్లోకి వెళ్ళి చేసిన.
సారీ మామ.
చేసిందంత చేసి సారీ అంటావేందిరా?
అయినా నా సైకోతనం గురించి నీకు తెలుసు కదరా, ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ, కొంచెం అర్థం చేసుకో మామ.
సరే పోరా,
ఎట్లుంది మన ప్లాన్?
నీ ముఖం లెక్కనే ఉన్నది. జర్ర అయితే నా పని అయిపో.
అంత లేదు, వెనకాలండి నేను ఎంత గమనిస్తూనే ఉన్నా.
అసలు ఎందుకు చేస్తాను ఇదంతా?
అబ్బా తెలీదా? ఒకసారి గుర్తు చేసుకో. ఆడోళ్ళు అలిగితే మొగోళ్ళకు వలుగుద్ది అని చెప్పినా బాగా వలిగిందిగా. ఇక ఇప్పుడు సారీ చెప్పు.
ఇంకోసారి నీ జోలికి రానే తల్లి, sorry.
Very good, come on. Hi
Hi
Hi friends,
friends,
friends.
welcome to village short stories. మా ఛానల్లో వీడియో రాక చాలా రోజులవుతుంది కదా, ఇప్పుడే కొత్తగా కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చినాం.
ఎట్లుంది మా వీడియో? పెళ్ళాలు అలుగుతే మొగుళ్ళకు వలుగుద్ది, బాగుంది కదా? సో మీరు కూడా మీ భార్యల్ని అలగకుండా చూసుకోండి. చిన్న కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చినాం. మా వీడియో మీకు నచ్చితే
Please like, share, subscribe village short stories.